ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరన్నా ఇలాంటి భూతాలు, ఆత్మలు, ప్రేతాత్మలు వీడియోలు చూసి భయపడే వాళ్ళు ఉన్నా కూడా, తర్వాత నిద్ర పట్టని వాళ్ళు ఉన్నా కూడా నైట్ టైంలో ఒకరు ఈ వీడియో చూడవద్దు. అండ్ ముఖ్యంగా హార్ట్ పేషెంట్స్ ఉంటే మాత్రం కొంచెం మీరు పక్కన ఎవరినైనా ఉంచుకొని వీడియో చూడండి.
Hi hello guys, welcome to one other most haunted Mahal. ఇదే మాయామహల్. ఈ మాయామహల్లోకి నేను మళ్ళీ రావడం కారణం అండ్ మల్లెపూలతో టైటిల్ అయితే చూసింటారు, మల్లెపూలు అయితే దీంట్లో ఉన్నాయి, దీంట్లో లేవు. ఓకేనా? రావడం కారణం ఏంటంటే బాగా అంటే బాగా ఫిక్స్ అయిపోయినా ఆత్మతో మాట్లాడాలని, అందుకే సోలోగా వచ్చిన. ఒకరిని తీసుకుని వచ్చి వాళ్ళు ఏదో కనపడింది వినపడింది అంటే నేను కన్ఫ్యూజ్ అయిపోయి మీరు కన్ఫ్యూజ్ అయిపోయి అలాంటి తిప్పలు బాధలు డౌట్లు అవసరం లేదు. అండ్ ఇక్కడ ఉన్నది కన్ఫామ్గా ఎవరన్నది నాకు తెలుసు, దాని గురించి మీకైతే చెప్తాను. అనగనగనగా ఒక రాజు, real real స్టోరీ ఇది. అనగనగా ఒక రాజు, ఆవిడ ఆయన వచ్చేసి ఒక ఏమంటారు ఇంకో రాజు దగ్గర ఉన్న ఒక మనిషిని పందెంలో గెలుచుకొని ఆమెను తెచ్చుకొని ఈ ఎదురుగా బిల్డింగ్ బిల్డింగ్ కాదు దీన్ని మహల్ అంటారు, లైట్ వేసి చూపిస్తా ఓకేనా. ఈ మహల్లో తెచ్చి పెట్టుకొని ఆయన ఎంటర్టైన్మెంట్ అయ్యేవాడంట. కానీ ఆవిడ ఆవిడ ఆయనకు బాగా నచ్చి వాళ్ళ వైఫ్ని కూడా వదిలేసి ఈడ ఎక్కువ ఉండడం వలన ఆవిడ ఇద్దరిని మనుషుల్ని పంపించి ఆమెను చంపేయని చెప్తే ఆమెకు నాట్యము సాంగ్స్కే కాకుండా ఫైట్లు కుంఫులు అవే మర్మకళలు అవన్నీ తెలిసి ఉన్నాయంట. వాళ్ళని చితకబాదేసి తర్వాత వాళ్ళు మేము ఇట్లా చంపేదానికి వచ్చినాం, లేదంటే మా మహారాణి యువరాణి ఏదో సౌండ్ వస్తుంది మాకు చంపేస్తుంది అంటే సరే అని జూదం ఆడదాం, జూదంలో మీరు గెలిస్తే నన్ను చంపండి, లేదంటే ఈ ఊరు వదిలేసి ఎక్కడన్నా పోయి బతుక్కోండి అంటే వాళ్ళు సరే అని ఆడి వాళ్ళు ఓడిపోయినా కూడా ఆమెను వెన్నుపోటు పొడిచి ఆమెను చంపేసితే ఆవిడ ఇక్కడే ఉంది. అండ్ ఆమె చనిపోయేటప్పుడు కూడా వాళ్ళిద్దరిని చంపేసింది, వాళ్ళిద్దరు సమాధులు కొంచెం ముందున్నాయి. ఇది చరిత్ర ఇక్కడ. అండ్ దీనిలో పనిచేసిన వాళ్ళ పిల్లలు పిల్లలు ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నాకు తెలిసిన డాక్యుమెంట్ ఇది. ఒకప్పుడే నేను దీన్ని హైలైట్ చేద్దామని చెప్పేసి వీళ్ళు ఎక్కడ నాకు దొరకకుంటే వీళ్ళ పిల్లలు ఎక్కడో లండన్లో అక్కడ సెట్ అయ్యారంట, వాళ్ళ బంధువులు బెంగళూరులో ఉంటే మెయిల్ కూడా చేసి నేను ఇక్కడ వీడియో చేసినాను. బట్ ఈసారి ఎందుకు వెళ్తున్నా అంటే నాకు ఆత్మలు ఉన్నాయా లేవా, ఆత్మలు ఉన్నాయా లేవా అని చాలామంది అడిగారు. నా వర్షన్లో మీకు ఉన్నాయా లేవా నాకు తెలియదు, అండ్ నాకు కూడా కనపడని కనపడినవి అవి ఆత్మలా కాదా నాకు కూడా తెలియదు. సో ఫస్ట్ టైం నేను అంతో గింతో నమ్ముతున్నా ఈ ఇంట్లోకి వెళ్ళి ఒకవేళ ఆత్మ ఉంటే పిలిచి తనతో మాట్లాడాలి. ఏం మాట్లాడాలి అది కూడా డౌట్ ఉంటుంది మీకు. పాయింట్ వన్, ఆత్మలకి ఆకలేస్తుందా? పాయింట్ టూ, మీరు చనిపోయిన వయసులోనే మీ ఆత్మ అట్లే ఉంటుందా లేకపోతే ఆత్మలు కూడా ఏమైనా ముసలోళ్ళు అయిపోతారా? పాయింట్ నెంబర్ త్రీ, మీరు నాతో కలిసి ఒక సెల్ఫీ దిగుతారా? ఇవి అడగాలనే వెళ్తున్నాను. అండ్ ఎటువంటి బ్యాడ్ ఉద్దేశం కాదు, చెడు ఉద్దేశం కాదు, ఏమే కానీ లేదు. అండ్ నేనేదో చిన్నపిల్లలాగా సాయంత్రం రాలేదు, రాత్రి పన్నెండు గంటలకు వచ్చాను. ఒకసారి టైం కూడా చూపిస్తాను. Hey Siri,
Uh-huh.
What is the time now?
It's twelve oh eight a m.
చూశారు కదా, పన్నెండు ఎనిమిది అంట. పడుకున్న నూర్జహాన్ని లేపుదాం, వీలైతే సెట్ చేసుకుందాం, ఓకేనా? మల్లెపూలతో వెళ్తున్నా అని మీరు బ్యాడ్గా అనుకోవద్దండి. ఎందుకో చాలామంది మల్లెపూలు పెట్టుకుని ఆడోళ్ళు పోయినా ఆత్మలు వచ్చేస్తాయంటున్నారు. సో మగవాడిని నేను పెట్టుకుని అంటే అంటే తలకు కాదు, చేతిలో పెట్టుకొని పోతున్నా. సో ఓకేనా, let's watch it. And ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా లైక్ కొట్టకుండా వీడియో చూస్తుంటే కనుక ముందు ఆ పని చేసేయండి. నేనైతే లోపలికి వెళ్ళిపోతున్నా. చాలా వైల్డ్గా ఉంది కదా, ఎవరు రారు. ఒకప్పుడు వచ్చేవాళ్ళు, కానీ లాక్డౌన్లో ఇది నాకు తెలిసింది కూడా ఎట్లా అంటే, లాక్డౌన్లో మనోళ్ళకు అదే మందు మహానుభావులకు ప్లేసులు దొరికేవి కాదు కదా. సో ఇక్కడ వచ్చి డ్రింక్ చేస్తుంటే ఒక ముగ్గురు ఫ్రెండ్స్లో ఒక అతనికి దయ్యం పట్టి ఈ దగ్గరలో ఉన్న ఒక ఆంజనేయ స్వామి టెంపుల్లో మూడు రోజులు ఉండి బాగా అయినాక తను నాకు ఇచ్చిన లొకేషన్ ఇది. తమ్ముడు చూస్తూ ఉంటావు, ఇది నేను మర్చిపోలేని ప్లేస్. చాలా ప్లేస్లలో నేను వెళ్తుంటా, చాలా హర్రర్లు చూస్తూ ఉంటా, కానీ అందులో నాకు నచ్చిన ప్లేస్లు మళ్ళీ మళ్ళీ వెళ్తుంటా. అది కూడా ఎందుకంటే నాకు థ్రిల్ అనిపిస్తేనే. సో పోదాం. కాలుతో తొక్కా. హలో, అది నేను కాదు. May I come in? Sound ఏదో వస్తుంది, ఏదో గాజుల శబ్దాలు గజ్జల శబ్దాలు వచ్చినట్టుంది కదా. అండ్ ఇంకొకటి చిన్న ఇన్ఫర్మేషన్, నేను ఇందులో ఎప్పుడు వచ్చినా రంజాన్లోనే వచ్చేవాడిని, మామూలు టైంలో నేను వచ్చేవాడిని కాదు. ఫస్ట్ టైం మామూలు టైంలో, అది కూడా అర్ధరాత్రి పన్నెండు గంటలకి. హలో మాయా నూర్జహాన్ గారు, మీ మహల్లోకి నేను రావచ్చా? నన్ను రానిస్తే నేను మీకోసం మల్లెపూలు తెచ్చాను, ఇచ్చేసి వెళ్ళిపోతాను. కుదిరితే ఒక సెల్ఫీ.
మళ్ళీ సౌండ్. పైన వెళ్ళి చూసొద్దామా? పైన ఏంటంటే ఇంత గంభీరంగా ఉండదు. మనోళ్ళు కింద నూర్జహాన్ ఉంది, పైన ఎవరు లే, రిలాక్స్, పైన ఎవరు లేరని చెప్పేసి చూస్తున్నారా? ఇవి ఫ్రెష్వి కాదు, చాలా పాతవి. ఆ పిల్లలకు అలా జరిగిన తర్వాత ఇక్కడ ఎవరు రావట్లేదు, చూసుకోండి. ఎందుకంటే ఎవరన్నా అన్న ఆడ మందు గ్లాసులు ఉన్నాయి, కవర్లు ఉన్నాయి కదా అంటారు కదా తమ్ముడు. అలా చేసేదానికి వచ్చిన వాళ్ళల్లోనే ఒక ముగ్గురికి మధ్యాహ్నం పూట ఒక అబ్బాయి పడుకుంటే తన్ని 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 ఈ తాపలపై నుంచి దుబ్బితే పాపం నాకు తన్నకుంటే సార్. హలో మాయా నూర్జహాన్ గారు, నాకు మీకు పరిచయం ఉంది ఆల్రెడీ. నేను మిమ్మల్ని మర్చిపోలేక మళ్ళీ మళ్ళీ కలవాలని వస్తున్నాను. మీరు కూడా మీ దర్శన భాగ్యం నాకు కలిగిస్తారని కోరుతున్నాను. చూసుకోవచ్చు, దుమ్ము పట్టి తప్పి తుప్పు పట్టి ఉంటాయి, ఫ్రెష్వి కాదు, ఎవరు రాలేదు. కన్ఫామ్ my haters మీకు కూడా. ఇంకా ఎవరన్నా ఈ గత వీడియోలు ఏమైనా చూడాలనుకుంటే కింద లింకులు పెడతాను, చూడండి. Very interested. Hello, కింద నుంచి వచ్చిందా? చెమటలు కారిపోతున్నాయి. కనపడితే కొంచెం అందంగా కనపడాలి కదా, వీడియోలో కాదు. ఎవరికో మీకు తెలుసుగా దయానికి.
గతంలో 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 మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే లాస్ట్ ఒకసారి నేను వచ్చినప్పుడు కామెంట్లు పెట్టారు కొందరు, చాలా బాధేస్తుంది. ఇంత దూరం ట్రావెల్ చేసి మంచి కంటెంట్ ఇవ్వాలి, పురాతనమైన ఆత్మల్ని చూపించాలి అని అనుకుంటా, మీరేమో నేను ఆడుకో తీసుకొని పోవాలనుకుంటా, మీరు రారు, వ్యూస్ పెంచరు, లైకులు కొట్టరు. హలో థ్రిల్ అదర్స్, ఆ లోపలికి వెళ్ళకూడదు, దాంట్లో నిధి ఉందంట, దానికి పెద్ద జిన్ ఉందంట, పెద్ద స్టోరీ ఉంది. I'm not interested in jinn, I interested in Noorjahan. Lights off చేసి చూస్తా. యాక్చువల్లీ నా దగ్గర నైట్ విజన్ ఉంది, అన్నీ ఉన్నాయి. మ్యాటర్ ఏంటంటే ఒకప్పుడు ఇలాగే స్టార్ట్ చేశాను, అప్పుడు దొరికిన థ్రిల్ ఈ నైట్ విజన్లో దాంట్లో దీంట్లో దొరకట్లేదు, ప్రామిస్. అందుకే లైట్లు ఆఫ్ చేసి ఒకరిని ఉంటున్నాను. ఒక చోట ఆగినప్పుడు కావాలంటే ఆన్ చేస్తాను, అన్నీ హ్యాండిల్ చేయలేము. హలో, నా పక్కన ఎవరన్నా ఉన్నారా? హలో, కింద డోర్ ఎవరు కొట్టినారు?
Close the door. So మనం అనుకున్న కాన్సెప్ట్ స్టార్ట్ చేద్దాం. పలుకుతారా వస్తారా అనేది. ఇది ఇక్కడ మొత్తం బూచింది, అది తగలకండి. భలే ఉన్నాయి స్మెల్. సారీ ఎవరన్నా అంటే. ఏమ్రా బాలరాజు నీకు భయం అనేది లేదా అని ఇక్కడ ఎవరన్నా ఉంటే అనుకుంటుంటారా అనుకుంటా. నాకు ఉంది, కానీ దానికన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా ఉంది. రకరకాలుగా ఏమో జరుగుతుంది, అందుకే ఇది ఆన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇలాంటి మల్లెపూలు అండ్ ఇంకేమైనా ఈ ఆత్మల్ని రెచ్చగొట్టే వస్తువుల్ని కానీ నేను అంతగా వాడను, కానీ ఎందుకో వాడాలనిపించింది. అండ్ ఎప్పుడైతే అవి నా చేతులకు చుట్టుకున్నానో ఆ తర్వాత నాకు దొరికిన థ్రిల్ వేరే లెవెల్. అండ్ మీకు కనిపించలేదే వినిపించిందా లేదంటే అది నేనేం చేయలేను, ఎందుకంటే మనం ప్రజెంట్ అక్కడ ఉన్నప్పుడు ఆ ఫీల్ వేరు ఉంటుంది, వీడియో చూసేటప్పుడు వచ్చే ఫీల్ వేరు ఉంటుంది. హలో, హలో, ఏమండి, ఇక్కడ ఎవరైనా ఉన్నారా? నేను మిమ్మల్ని చాలా గౌరవిస్తున్నాను. మీ చావుకు నేను సింకిస్తున్నాను. ఒకవేళ మీరు ఇక్కడే ఉంటే నేను కావాలంటే ఈ పూలు ఇక్కడే పెట్టి బయటికి వెళ్తాను. మీకు ఇష్టం ఉంటే ఈ పూలు తీసుకెళ్ళండి. బయట మీకోసం నేను ఎదురు చూస్తాను. కనీసం ఏదో ఒకటి నా జీవితంలో మిరాకిల్ జరగకపోతే నేను ఈ గోస్ట్ హంటింగ్ వదిలేసేలా లేను. Please try to understanding me. నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ వీడియో హిట్ అయ్యేదానికి. మనుషుల్ని రిక్వెస్ట్ చేసినట్టు దయాల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరేం ఫీల్ అవ్వద్దు. ఈ ప్రపంచంలో ఎన్నో వింతలు జరుగుతున్నాయి, నా వీడియోలోనే వింత జరగట్లేదు. ఫస్ట్ టైం నేను ఎవరికన్నా ఆత్మకు రిక్వెస్ట్ చేసుకున్నా అంటే మీకే, భయపడి కాదు. నేను ఇక్కడ మాట్లాడుతుంటే మొత్తం వినపడుతుంది, అలా ఉంది ఆర్కిటెక్చర్ ఇక్కడ. హలో.